అందరికీ నమస్కారం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. saibaba లీలలు అంతులేని అద్భుతాలు. ఈరోజు మనం తెలుసుకోబోతున్న లీల ఒక కళ్ళు లేని అమ్మాయి జీవితం ఎలా మారింది అనేది మనము చూద్దాం. ద్వారకామాయి ఆలయంలో ఒక చిన్నపాటి అమ్మాయి బాబా పాదాల వద్ద కూర్చుంది. ఆమెకు జన్మతోనే కళ్ళు లేవు. కానీ ఆమె ముఖంలో సాయి భక్తి మెరుస్తోంది. ఆమె చుట్టూ ఉన్న భక్తులందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. బాబా ఎందుకు ఆమె దగ్గర కూర్చున్నారు? ఏం జరగబోతోంది అనేది వాళ్ళకి అసలు అర్థం కాలేదు. అప్పుడు బాబా ఆమె తలపైన చేతిని పెట్టి ఆమె ముంగురులను తాకుతున్నారు. ఆమె కంటి మూతలు వణుకుతున్నాయి. ఒక్క క్షణం అయ్యాక ఆ అమ్మాయి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆమె బాబాను చూస్తోంది. ఆమె మొదటిసారి ఈ లోకాన్ని చూసింది. ఆ ఘడియల్లో అందరూ కళ్ళల్లో కన్నీళ్లు పెట్టలేకపోయారు. బాబా తన మౌనంతో మరో అద్భుతాన్ని చేశారు. నమ్మకం ఉంటే దైవం దారులు చూపిస్తుంది. ఈ లీల నమ్మకానికి సజీవ సాక్ష్యం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.